మహేశ్వరం నియోజకవర్గం బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్లోని నియోజకవర్గం బీజేపీ కార్యాలయంలో కార్పొరేషన్ అధ్యక్షులు చెరుకుపల్లి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జి అందెల శ్రీరాములు యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీరాములు జాతీయ జెండాను ఎగరవేశారు. అనంతరం శ్రీరాములు మాట్లాడుతూ ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలితం వల్ల ఈ రోజు మన దేశానికి స్వాతంత్ర్యం లభించింది. అదేవిధంగా దేశం మనకి ఏమిచ్చింది అన్నది కాకుండా దేశానికి మనం ఏం ఇచ్చామన్నది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని, దేశానికి ఏదో ఒక రకంగా ఉపయోగపడే విధంగా కృషి చేయాలని అన్నారు. దేశం బాగుంటేనే మనమందరం బాగుంటామని, ఎంత ఆస్తి అంతస్తులున్నా దేశం బాగాలేకపోతే అవన్నీ వృధానే అని అన్నారు. ఈ రోజు చూసుకున్నట్లయితే పాకిస్తాన్, శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ దేశాలలో తినడానికి తిండి దొరకడం కూడా చాలా కష్టంగా ఉందని, మరి మన దేశం ఇంత సురక్షితంగా, ఆర్థికంగా బలంగా ఉండటానికి గల కారణం మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ అని అన్నారు.